సిరిసిల్ల జిల్లాలో త్వరలో జరగనున్న మున్సిపల్ ఎన్నికలకు జిల్లా అధికారుల ఆదేశాల మేరకు తుది జాబితాను విడుదల చేస్తున్నట్లుగా మున్సిపల్ కమిషనర్ తెలిపారు. వేములవాడ మున్సిపల్ పరిధిలోని ఇరవై ఎనిమిది వార్డులలో జనవరి ఒకటి నుంచి తొమ్మిదో తేదీ వరకు ఓటర్ లిస్టులో అభ్యంతరాలు ఉంటే పరిశీలించుకోవచ్చన్నారు. ఇక మొత్తం వాటిలో కలిపి నూట యాభై ఏడు అభ్యంతరాలను సరిచేసినట్లుగా తెలిపారు. వేములవాడ మున్సిపల్ పరిధిలో ఇరవై ఎనిమిది వార్డులు ఉండగా మొత్తం నలభై వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మంది ఓటర్లలో పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై మంది పురుషులు, ఇరవై ఒక్క వేల రెండు వందల డెబ్బై తొమ్మిది మంది మహిళలు, పద్దెనిమిది మంది ఇతరులు ఉన్నట్లుగా అన్వేష్ చెప్పారు. ఇక ఇరవై ఎనిమిది వార్డులకు సంబంధించిన ఓటర్ల జాబితా మున్సిపల్ కార్యాలయంలో చూసుకోవచ్చని వివరించారు.
రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం వేములవాడ మున్సిపాలిటీ పరిధిలో జనవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఆరో తారీఖున మనం draft ward wise voter list publish చేయడం జరిగింది. దానికి పొలిటికల్ పార్టీస్తో మన మున్సిపల్ ఆధ్వర్యంలో, మున్సిపల్ కమిషన్ ఆధ్వర్యంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా district election commission authority collector గారి నేతృత్వంలో కూడా పొలిటికల్ పార్టీ మీటింగ్ జరగడం జరిగింది. ఏవైతే అభ్యంతరాలు ఉన్నాయో ఆ అభ్యంతరాలు కూడా మనకి ఇవ్వటం జరిగింది. చాలామంది జనాలు వాటిని మనకి నూట పదిహేడు అభ్యంతరాలు రావడం జరిగింది. వాటిని కూడా మనం డిస్పోజ్ చేసాము. అన్ని అభ్యంతరాలని డిస్పోజ్ చేసిన తర్వాత మనం నిన్న అంటే పన్నెండు పన్నెండో తారీఖు జనవరి జనవరి పన్నెండో తారీఖున final ward wise voter list publish చేయడం జరిగింది. అది మన మున్సిపల్ ఆఫీస్ నోటీస్ బోర్డులో, మన ఇన్వర్ట్ సెక్షన్లో, హెల్ప్ డెస్క్లో అవైలబుల్లో ఉంటుంది. ఎవరైనా వచ్చి వాళ్ళ వార్డ్ వైజ్ లిస్టు చూసుకో చూసుకోగలరని జనాలకి చెప్పడం జరుగుతుంది. మన వేములవాడ మున్సిపాలిటీలో మొత్తం ఓటర్లు నలభై వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మంది. దాంట్లో పురుషులు పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై మంది, స్త్రీలు ఇరవై ఒక్క వేల రెండు వందల డెబ్బై తొమ్మిది మంది, ఇతరులు పద్దెనిమిది మంది ఉన్నారు.